Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు అటుకులతో గులాబ్ జామున్ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్మూత్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పటివరకు ఎవరు ట్రై చేయనటువంటి నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. చాలా స్మూత్గా మన షుగర్ సిరప్ ఏదైతే ఉంటుందో అది మొత్తం పీల్చుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక కప్పు అటుకులు, కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు, కరిగించిన నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, మూడు యాలకులు ఫ్లేవర్ కోసం, కొంచెం బేకింగ్ పౌడర్, ఒక కప్పు గోధుమ పిండి చిన్న కప్పులో తీసుకున్నాను, చిన్న కప్పు సుజీ రవ్వ, ఒక కప్పు షుగర్ సిరప్ కోసం. ముందుగా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని దాంట్లో కాస్త నెయ్యి వేసి ముందుగా అటుకులని ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు, అటుకులు క్రిస్పీగా అయ్యేంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి ఒక సర్వ్ ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి గోధుమ పిండి వేసి దీన్ని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ లైట్గా ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఏదంటే పచ్చివాసన ఏదైతే అంటే పోవడానికి నెత్తిలో వేయించడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని సుజీ రవ్వ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకొని అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కాచి చల్లార్చిన పాలు వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ఏవైతే ఫ్రై చేసి అంటే పెట్టుకున్న అటుకులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం క్రష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్నగా కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా పాలు ఒక పొంగు వచ్చేసింది కదా, ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ముందుగా వేయించిన సుజీ రవ్వ ఏదైతే ఉందో దాన్ని ఈ పాలల్లో వేసి బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయాలి. పాలల్లో సుజీ రవ్వ ఏదైతే ఉందో అది మొత్తం కలిసిపోవాలి. ఇప్పుడు మనం క్రష్ చేసి పెట్టుకున్న అటుకులు ఏవైతే ఉన్నాయో వాటిని అదే పాలల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీంట్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దీన్ని దీంట్లోకి మనం ముందుగా ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో గోధుమ పిండి కొంచెం కొంచెంగా వేస్తూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి చల్లారబెట్టుకుందాం. ఇలా మొత్తం ఒక చల్లారిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం పిండి ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో గోధుమ పిండి దాన్ని వేసి కొంచెం కొంచెంగా వేస్తూ ముద్దలా కలుపు స్మూత్గా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం బేకింగ్ పౌడర్ ఏదైతే తీసుకున్నామో దాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకాస్త దీన్ని పిండి వేసి మంచి గట్టిగా ముద్దలాగా అంటే స్మూత్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపేప్పుడు కొంచెం నెయ్యి వేసి, నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి చేతికి ఏదైతే అంటుకోకుండా ఉంటుంది. నెయ్యి వేసి ఇలా ముద్దలాగా స్మూత్గా ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా వేరొక బాండి పెట్టుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. అదే కప్పుతో వాటర్ తీసుకున్నాను ఒక కప్పు. మనకి మామూలుగా తీగపాకం అదంటే ఏం లేదండి, షుగర్ మామూలుగా కరిగి కోస్ కాసేపు మరిగిస్తే సరిపోతుంది. ఈలోగా మనం కలిపి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో వాటిని ఇలా ఘాట్లు లేకుండా స్మూత్గా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి.
ఇంకో కడాయి కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత, మరీ ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకూడదు, మామూలుగా హీట్ ఉన్నప్పుడే మన ఏవైతే రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాములు ఉన్నాయో వాటిని వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో వేడి ఫ్రై చేయడం వల్ల మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయి, లోపల కూడా పిండి అంతా ఉడికిపోతుంది. కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. వెంటనే మనం గరిట పెట్టి తిప్పకూడదు. ముందు కడాయిని తిప్పిన తర్వాత ఇలా మామూలుగా ఏదన్నా ఒక వుడెన్ స్టిక్ తీసుకొని దాంతో ఇలా చిన్నగా చిన్నగా కదపాలి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి. ఈ కలర్లకి వస్తే సరిపోతుంది. పాకం వేడిగానే ఉండాలి. వేడి పాకం వేడిగా ఉన్నప్పుడే మనం వేడివేడి gulab jaamun తీసి అదే పాకంలో వేసి ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నింటినీ కూడా ఇలా ఫ్రై చేసి అన్ని పాకంలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే మన షుగర్ సిరప్ ఏదైతే ఉందో అది గులాబ్ జామ్కి చక్కగా పీల్చుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన అటుకులతో గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.